హాయ్ అండి. నమస్తే. ఇంట్లో కూరగాయలు ఏం లేవు అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి వంట చేయడానికి కూడా చాలా తక్కువ టైం ఉంటుంది. అలాంటప్పుడు ఇలా పచ్చి పులుసును కనుక చేసుకున్నామంటే చాలా తక్కువ టైంలో 5 to 10 minutes అంతే అండి. అంతకుమించి ఎక్కువ టైం ఏం పట్టదు. చాలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా పచ్చి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసి ఇలా జ్యూస్ తీసుకున్నా అండి. మనకి చింతపండు రసం అనేది మన పులుపుకి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే ఓ 4 ఎండుమిర్చి, అన్ని డ్రై రోస్టే, కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, జీలకర్ర, ఈ మూడు అయితే డ్రై రోస్ట్ చేసా అండి. ఆయిల్ ఏం అవసరం లేదు, ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ అవసరం లేదు. వీటినైతే రోట్లో వేసేసి బాగా దంచుకుందాం. కొంచెం ఉప్పేసి దంచానండి. సో ఇలా చాలామంది పల్లెల్లో అయితే అమ్మోళ్ళని చూస్తాం కదా, చేత్తోనే పిసుకుతూ ఉంటారు, ఇలా నలుపుతూ ఉంటారు. కానీ కారం అని చెప్పి నేను ఇలా రోట్లో దంచాను. ఇంకా 2 తెల్లగడ్డలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, అలాగే ఆనియన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, ఇవే మెత్తగా దంచక్కర్లేదండి. జస్ట్ మనం మిరపకాయలు అవి దంచాం కదా, దాంట్లో కలిసేలాగా దంచితే సరిపోతుంది. అలాగే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా కొంచెం దంచితే ఆ ఫ్లేవర్ అనేది చింతపండు రసంలోకి వెళ్ళి టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పి. సో చూసారు కదా, కొంచెం కచాపచాగా దంచుకోవడమే అండి. ఇప్పుడు ఈ ముద్దని చింతపండు రసంలో వేసేసి టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే పసుపు, కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం అయితే ఖచ్చితంగా యాడ్ చేయాలండి. బెల్లం యాడ్ చేస్తేనే ఇదైతే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా పులుపు, కారం, ఉప్పు, తీపి అన్నీ చూసేసుకొని ఏమైనా తక్కువగా అనిపిస్తే కలుపుకోవడమే అండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు కూడా చాలా బాగుంది. దీంట్లోకి వట్టిపప్పు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది.